Gobi Paneer Masala తయారు చేయడానికి కావాల్సిన ఐటమ్స్ ఏంటో ఇప్పుడు చూద్దాం. Gobi Paneer Masala తయారు చేయడానికి కావాల్సిన పదార్థాలు: ఉడికించిన కాలీఫ్లవర్ ముక్కలు ఒక కప్పు, పన్నీర్ ముక్కలు అరకప్పు, తరిగిన ఉల్లిపాయ ఒకటి, పచ్చిమిరపకాయలు రెండు, తరిగిన క్యాప్సికం ఒకటి, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక టీ స్పూన్, పచ్చి కొబ్బరి తురుము అరకప్పు, చింతపండు గుజ్జు కొద్దిగా, ఫ్రెష్ క్రీమ్ ఒక టేబుల్ స్పూన్, నువ్వులు అరకప్పు, గసగసాలు రెండు టేబుల్ స్పూన్లు, ధనియాల పొడి ఒక టీ స్పూన్, మసాలా దినుసులు కొద్దిగా, పంచదార ఒక టీ స్పూన్, పసుపు చిటికెడు, ఉప్పు తగినంత, కారం తగినంత, జీడిపప్పు కొద్దిగా, కొత్తిమీర కొద్దిగా, నూనె మూడు టేబుల్ స్పూన్లు. స్టవ్ వెలిగించేనా?
స్టవ్ వెలిగించండి. ముందు గ్రేవీకి చేసుకుందామండి.
ఇదేంటి ఆల్రెడీ ఏదో పేస్ట్ చేసి పెట్టారు.
గసగసాలు, ఉల్లిపాయలు, నువ్వుపప్పు, కొబ్బరి, మసాలా సరుకులు వేయించుకుని గ్రైండ్ చేసి పేస్ట్ చేసుకున్నానండి. వేసుకోవాలి.
ఓకే.
ఇది కర్రీకి కలర్ రావటం కోసం అండి. షుగర్ కొంచెం నూనెలో వేస్తే బ్రౌన్ షేడ్ వస్తుంది అనమాట కర్రీ.
ఓ ఓకే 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 పచ్చిమిరపకాయలు వేసేసేయండి.
కొద్దిగా పచ్చిమిరపకాయలు, అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి, కొద్దిగా ఉల్లిపాయలండి,
ఓకే వేసేయండి. ఉల్లిపాయలు వేస్తే కొద్దిగా తగ్గిపోద్ది మనకు ఆ చిటపట. కొద్దిగా వేగాల ఇది.
కొద్దిగా వేగాలి. క్యాప్సికమ్ ముక్కలు కూడా వేసేస్తాను.
నెక్స్ట్ ఓకే
పేస్ట్ వేస్తానండి. ఈ పేస్ట్ కొంచెం పచ్చివాసన పోయాక వాటర్ యాడ్ చేసుకోవాలండి. కొంచెం వాటర్ యాడ్ చేయండి.
కొద్దిగా వాటర్ యాడ్ చేయను.
కొద్దిగా పసుపు అండి,
పసుపు,
కొద్దిగా ధనియాల పొడి, కొద్దిగా కారం అండి, సాల్ట్ సరిపడా వేసుకోవాలి.
ధనియాల పొడి. ఓకే ఓకే ఓకే
కొద్దిగా చింతపండు గుజ్జు అండి ఇది. దీనికి బాయిల్ చేసిన క్యాలీఫ్లవర్ యాడ్ చేసుకున్నామండి.
ఓకే
పన్నీర్ పీసెస్
ఓకే సో రెండు ఒకసారి వేసేసుకుంటే
వేసేసి కొంచెం వాటర్ పోసి మూత పెట్టేస్తే అండి మగ్గిపోతుంది.
మగ్గిపోతుందా? ఓకే ఒకసారి కలిపేయండి. ఓకే పోయిన వాటర్
వాటర్ పోయి కొంచెం
చూద్దాం లత గారు, అంతేనా?
అయిపోయిందండి. అయిపోయింది,
ఓకే తీసేయచ్చా ఇంకా?
తీసేయచ్చండి, రెడీ అయిపోయింది.
ఆ బౌల్ ఒకటి ఇవ్వండి.
దీన్ని జీడిపప్పు కొత్తిమీరతో గార్నిష్ చేసుకున్నాను.
ఓకే సో ఫైనల్గా fresh cream.
Fresh cream.
Okay చూసారు కదండి, వేడివేడిగా Gobi Paneer Masala రెడీ అయిపోయింది.